జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకి ఈ మార్గశిర అమావాస్య రోజు వారాహి అమ్మవారి ముందు మనము ఈ చిన్న పరిహారము చేస్తే చాలండి, మన కోరిక ఏదైనా సరే తప్పకుండా నెరవేరుతుంది. అప్పుల బాధలున్నా తీరుతాయి. మనం దేనికోసం ప్రయత్నిస్తున్నామో ఆ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీ యొక్క పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు మన వీడియోలో మనం చెప్పేది ఏమిటి అంటే, ఈ బుధవారము సాయంత్రము ఏడున్నర నుంచి గురువారం సాయంత్రం ఆరున్నర వరకు అమావాస్య మార్గశిర మాసము గురువారం రోజు వచ్చిందండి. ఈ మూడు కూడా మంచి కలయికతో మనకి వచ్చింది కాబట్టి ఈ రోజున మనము బుధవారము సాయంత్రమే మీరు ఏడున్నరకే మీరు ఏమి చేయాలి అంటే, మీకు కావలసిన వస్తువులు ఒక నిమ్మకాయ, మన ఇంట్లో ఉండే కల్లుప్పు, ఒక ఫైవ్ రూపీస్ కాయిన్ తీసుకోవాలి. ఎందుకు అంటే నిమ్మకాయకి కల్లుప్పుకి ఎంతో శక్తి అనేది కలిగి ఉంటుంది. మనం కల్లుప్పుతో ఎన్నో రెమెడీస్ చేశాము, నిమ్మకాయలతో కూడా చేస్తూ ఉన్నాము. చాలామంది ఒక మంచి రెమెడీ చెప్పమని అడుగుతున్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరి కోసము అందులో ఈ మార్గశిర మాసము గురువారం కూడా ఉంది, మళ్ళీ మనకి ఏముంది, అమావాస్య ఉంది కాబట్టి అయితే బుధవారం నైట్ ఏడున్నర నుంచే అమావాస్య వచ్చేస్తుంది కాబట్టి బుధవారం రోజే మీరు వారాహి అమ్మవారి దగ్గర దీపం వెలిగించుకొని మంచిగా మీ యొక్క సంకల్పం, మీ కోరిక ఏదైతే ఉంటుందో అది అమ్మవారికి ముందుగా తెలియచేయండి. మీరు ఏ సమస్యతో అయితే బాధపడుతున్నారో అది తప్పకుండా అమ్మవారికి దీపం వెలిగించి మీ యొక్క సమస్యను, మీరు ఎందుకు బాధపడుతున్నారో, అనారోగ్య సమస్యలు ఉన్నా సరే, ఇంట్లో ఇబ్బందులు ఉన్నా సరే, మీ కోరిక ఏదైనా తీరకపోయినా సరే, మీరు దేనికోసమైతే ప్రయత్నిస్తున్నారో, అప్పుల బాధలు ఉంటే అప్పుల బాధలు తీరిపోవాలని, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉంటే మాకు మంచి ఉద్యోగం రావాలని, ఇలా మీ ఇంట్లోకి ఒకవేళ చెడు దృష్టి, నరదృష్టి ఉండి రకరకాల అనారోగ్య సమస్యలతో మీరు బాధపడుతున్నా సరే ఈ చక్కటి పరిహారం అనేది అన్ని విధాలుగా కూడా పనిచేస్తుందండి. ఇందుకోసం మీరు ఏం చేయాలి అంటే ఒక నిమ్మకాయని తీసుకోండి. అది గ్రీన్ కలర్ ఉన్నా పర్వాలేదు, పసుపు కలర్లో ఉన్నా పర్వాలేదండి. చాలామంది అడుగుతూ ఉంటారు, అందుకోసమే క్లియర్గా నేను మీకు చెప్తున్నానండి. ఒక నిమ్మకాయని తీసుకొని దాన్ని పూర్తిగా కట్ చేయకుండా మధ్యలో కొద్దిగా కట్ చేయండి. కొద్దిగా కట్ చేసిన తర్వాత కల్లుప్పుని దాంట్లో పెట్టండి. ఆ కల్లుప్పుతో పాటు ఫైవ్ రూపీస్ కాయిన్ని పెట్టండి. అలా ఆ నిమ్మకాయని మీరు దీపారాధన చేసుకొని వారాహి అమ్మవారి ముందు పెట్టండి. ఒకవేళ మేము ఎక్కడో ఉన్నామండి, మాకు దీపారాధన కుదరదు అనుకునే వాళ్ళు కనీసము నిమ్మకాయ తీసుకొని దాంట్లో కల్లుప్పు పెట్టి ఒక కాయిన్ పెట్టండి. పెట్టేసి అది మీ పూజ గదిలో కానీ మీరు ఎక్కడుంటే అక్కడ దాన్ని ఆ రోజంతా ఉంచాలి. గురువారం సాయంత్రం ఆరున్నర వరకు మనకి అమావాస్య ఉంది కాబట్టి అప్పటి వరకు ఉంచండి.
ఉంచి ఆ కాయిన్ని మీరు తీసుకొని మీ దగ్గర డబ్బులు మీ పర్సులోనే పెట్టేసుకోవచ్చు. కానీ ఆ నిమ్మకాయ కల్లుప్పు ఉన్నది మాత్రం మీ ఇంటికి మొత్తానికి కూడా దిష్టి తీయండి. దిష్టి తీసేసి మొత్తం ఇంటికైనా సరే, మీకు ఎవరికైతే అనారోగ్య సమస్య ఉన్నా వాళ్ళకైనా మొత్తము అది దిష్టిలాగా మనము మూడు రౌండ్లు యాంటీ క్లాక్ వైజ్ క్లాక్ వైజ్లో తిప్పేసి అది మీ దగ్గరలో ఎక్కడైనా పారే నది ఉంటే దాంట్లో వేసేయండి. లేదా బావిలో కానీ చెరువులో కానీ మీ దగ్గర ఏదైతే ఉంటే అందులో వేసేయండి. అవేమీ లేదు అనుకునే వాళ్ళు ఏదైనా ఒక మొక్క ఉంటుంది కదండి, మొక్క మొదల్లో మట్టిలో దాన్ని దోపేయండి. ఈ విధంగా ఈ చిన్న పరిహారాన్ని కనుక మీకు చేస్తే మీకు జరగనే జరగదు అనుకునే ఏ విషయమైనా సరే, లేదా మీరు ఏదైతే ఏదైతే విషయంలో బాధపడుతున్నారో ఆ విషయం అన్నీ కూడా మీకు తప్పకుండా నెరవేరుతాయండి. కేవలం నమ్మకంతో ప్రయత్నించండి. నచ్చి వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై వారాహి మాత, జై జై వారాహి మాత. Please like, share and subscribe and support my channel.